Vemulawada Rajanna Laddu ప్రసాదం నాణ్యతపై విమర్శలు వస్తున్నాయి. తేమ ఆరకముందే లడ్డూలను అమ్మేస్తున్నారని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రసాదాల ట్రేల నుంచే దుర్వాసన వస్తోందని, తేమతో పాడైపోయిన లడ్డూలనే అమ్ముతున్నారని ఆరోపణలు ఉన్నాయి. ఇక లడ్డూ తయారీ కేంద్రంలో సిబ్బంది నిర్లక్ష్యంపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సీనియర్ అసిస్టెంట్ బోడుసు మహేష్ పై భక్తులు విమర్శలు చేస్తున్నారు. లడ్డూ తయారీ కేంద్రంలో ఉద్యోగులంతా నాన్ లోకల్ కావడంతో సీనియర్ అసిస్టెంట్ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి.
లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ఎందుకంటే ఫుడ్ పాయిజన్ కూడా అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి మన భక్తులకు. భక్తులను దృష్టిలో ఉంచుకొని వెంటనే ఈవో గారు చర్యలు తీసుకోవాలని మేము తెలియజేస్తున్నాం. ఫంగస్ వచ్చిన లడ్డూల్ని గిన ఆపివేయకపోతే మాత్రం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ఎందుకంటే ఫుడ్ పాయిజన్ కూడా అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి మన భక్తులకు. భక్తులను దృష్టిలో ఉంచుకొని వెంటనే ఈవో గారు చర్యలు తీసుకోవాలని మేము తెలియజేస్తున్నాం. ఫంగస్ వచ్చిన లడ్డూల్ని గిన ఆపివేయకపోతే మాత్రం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ఎందుకంటే ఫుడ్ పాయిజన్ కూడా అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి మన భక్తులకు. భక్తులను దృష్టిలో ఉంచుకొని వెంటనే ఈవో గారు చర్యలు తీసుకోవాలని మేము తెలియజేస్తున్నాం.
వేములవాడ అంటే రాజన్న, ఎందరికో వెలువెలిపోయిన ఇటువంటి పెద్ద దేవస్థానంలో లడ్డూలు అవకతవకలు మరియు ఈ ఫంగస్ వచ్చిన లడ్డూలు విక్రయించడం వల్ల చాలా ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి ఆ ఆలయ అధికారులు దీన్ని నిర్లక్ష్యం చేయకుండా ఈ ఇట్టి లడ్డూలను రిటర్న్ చేసి మంచిగా సక్రమంగా అందించాలని కోరుకుంటున్నాం.
పేదల దేవుడు రాజన్న. ఈ రోజు రాజన్న ప్రసాదాన్ని ఓ భక్తుడు తీసుకున్నాడు. ఆ ప్రసాదంలో పురుగులు పడి అంత కుళ్ళు వాసన వస్తుంది. మేము లడ్డు కౌంటర్ పరిశీలించగా ఆ లడ్డు కౌంటర్ కు పోగానే ఒక ఒక రకమైన దుర్వాసన వస్తుంది. అక్కడ లడ్డు తయారు చేసే వాళ్ళు కూడా సేవకు వచ్చిన వాళ్ళకు కూడా చేతిలో గ్లౌజెస్ కానీ లేదు, ఎంటికలకి ఏం లేదు. అక్కడ పరిస్థితి ఎట్లా ఉందో అక్కడ చెప్పే అక్కడ పరిస్థితి చెప్పే అక్కడ ఆఫీసర్ కూడా ఏ రకమైన ఆన్సర్ చెప్పలేకపోతుండు. లడ్డు కౌంటర్ ఇమ్మీడియట్లీ ఈవో గారు లడ్డు కౌంటర్ బంద్ చేయాలి. అక్కడ అవస్థను పరిశీలించాలి. ఆ లడ్డూలో ఎట్లున్నాయంటే ఒక దుర్వాసన ఒక పది పదిహేను రోజుల కింద తయారు చేసినట్టు ఉన్నాయి లడ్డూలు. అటువంటి లడ్డు ప్రసాదాన్ని వెంటనే పేదలకు రాజన్న భక్తులు ఎంతో మంది లడ్డు పది పది లడ్డూలు లేవు, ఐదే ఇస్తాం మనిషికి అని పెడుతుర్రు. అక్కడ లడ్డు లక్ష లడ్డూలు ఖరాబ్ చేస్తుర్రు. ఏ ఏ వ్యక్తి అడిగినా ఇటువంటి దాన్ని ఈవో గారు వెంటనే చర్య తీసుకోవాలి. లేకపోతే బీజేపీ తరఫున డిమాండ్ చేసుకుంటాం. లడ్డు కౌంటర్ ఒక దుర్వాసనకరం ఉంది, నెయ్యి వాసన లేదు, ఏం లేదు, ఏదో బాధలకు తయారు చేసినట్టున్నది. అటువంటి దాన్ని ఈవో గారు వెంటనే చర్య తీసుకోవాలని బీజేపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
telangana ప్రజలందరూ దక్షిణ కాశీ, ప్రపంచంలోనే దక్షిణ కాశీగా భావించే హిందూ భక్తులందరూ ఎప్పుడు రాజరాజేశ్వర స్వామి దేవాలయానికి వచ్చి ప్రసాదాల్ని వారి ఆరాధ్య దైవంగా తీసుకుంటారు. కానీ ఇట్టి మన దేవాలయానికి ప్రభుత్వము ఆదాయం కోసమే తప్ప ప్రజల పట్ల ఆరోగ్యంగా కానీ ప్రసాదం పట్ల నిర్లక్ష్యం కళ్ళకు కొట్టినట్టు కనబడుతుంది. దయచేసి ఈవో గారికి తెలియజేసేది ఏంటంటే, దేవాదాయ శాఖ కూడా తెలియజేసేది ఏంటంటే, భక్తుల పట్ల నిర్లక్ష్యం వహించకుండా, వారి ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహించకుండా ప్రసాదాన్ని, లడ్డూని మంచి క్వాంటిటీ తోటి క్వాలిటీ తోటి తయారు చేసి వారి ఆరోగ్యం పట్ల ఆటలాడకుండా తయారు చేయించాలని కోరుచున్నాము. ఇప్పుడు తెలవగానే ఒక భక్తుడు లడ్డూలు తీసుకుంటే అవి ఫంగస్ వచ్చి బూజు వచ్చి ఉన్నాయి. వారి ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహించకుండా ఈవో గారు తక్షణమే వారిపై చర్య తీసుకొని ఆ మన లడ్డూలను తీసివేసే విధంగా ఆర్డర్ జారీ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇక మీద ఎప్పుడైనా దేవాలయం పైన ఇటువంటి నిర్లక్ష్యం మా ప్రజ హిందూ భక్తుల పట్ల వహిస్తే మా భారతీయ జనతా పార్టీ తరపున ఖచ్చితమైన చర్యలు తీసుకొని పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
మాది ఆ, ములుగు డిస్టిక్ బండారిపల్లి నుంచి వచ్చాను దేవస్థానానికి. ఇక్కడ నేను అన్నపూజ కార్యక్రమానికి కోసం అన్నపూజ టికెట్ తీసుకుంటే దాంతోపాటు టికెట్తో పాటు ఒక లడ్డు ఇచ్చారు. ఆ లడ్డుతో ఓపెన్ చేసి చూస్తే లడ్డు స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వస్తుందని చూసి ఓపెన్ చేసేసరికి మళ్ళీ కౌంటర్కి తిరిగి వెళ్ళాను. తిరిగి వెళ్ళిన తర్వాత నాకు బాగానే ఉంది, బాగానే ఉంది కదా, ఇట్లా ఉంటుంది ఈ స్మెల్, ఇదే ఇదే స్మెల్ వస్తుంది కానీ అంటే లేదండి వాసన బాగా వస్తుంది, ఇది నాకు బాగాలేదు ఇది అని అంటే తిరిగి మళ్ళీ నాకు వేరే లడ్డు ఇచ్చారు. లడ్డు తీసుకొని ఇప్పుడు నేను అన్నపూజ కార్యక్రమం వెళ్తున్నాను. ఆ లడ్డు కొంచెం ఆ టైపే ఉంది కానీ అది ఇంకా ఓపెన్ చేసి చూడలేదు, అది కూడా కొంచెం బాగున్నట్టు కాబడుతుంది.